కన్యారాశివారు ఈ వీడియోని మీరు ఎప్పుడు చూసినా మీ మనసులో ఒక ప్రశాంతత, ఒక ఆశ, ఒక ఆగని శక్తి పుడుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు వినబోయే విషయాలు సాధారణ జ్యోతిష్యం కాదు. ఇవి ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన అత్యంత లోటైన, అత్యంత ఖచ్చితమైన జ్యోతిష్య రహస్యాలు. ముందుగా ఈ వీడియో చూస్తున్నప్పుడు ఎక్కడ ఉన్నా ఒకసారి మనసును సర్దుబాటు చేసుకుని శాంతిగా కూర్చోండి. ఎందుకంటే మీరు వినబోయే విషయాలు మీ జీవితంలో మార్పును తెచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇది కేవలం రాశిఫలాలు కాదు. ఇది మీ జీవితాన్ని దిశ మార్చగల విలువైన సందేశం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. అంతేకాదు, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ప్రతి లైక్, ప్రతి షేర్ ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానాన్ని ఇంకొకరి జీవితాన్ని మార్చడానికి సహకారం అవుతుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఈ విధమైన పవర్ఫుల్, హృదయాన్ని కదిలించే జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. ఇక ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే నిజమైన మార్పు, జీవితాన్ని మార్చగల గుళికలు, అత్యంత శక్తివంతమైన జ్యోతిష్య సూచనలు ఈ వీడియో చివర్లో ఉంటాయి. కన్యారాశివారికి ఈ రోజు నుండి ప్రారంభమవుతున్న శక్తులు సాధారణం కాదు. ఇది దేవుని సంకేతం. ఇది ఒక శుభారంభం. ఇది ఒక మలుపు. ఇది మీ జీవితం ఇప్పటివరకు ఎలా ఉన్నా ఇక నుంచి ఎలా ఉండబోతోందో స్పష్టంగా చూపించే సమయం. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి మీ మీద పరిమళిస్తోంది. గతంలో జరిగిన అన్యాయం, బాధ, నిరాశ ఇవి అన్నీ ఇప్పుడు మీ శక్తికి ముందు నిలవలేవు. మీ జాతకంలో ఏర్పడుతున్న ఈ అద్భుత యోగం మీ జీవితంలో ఎన్నేళ్లుగా ఎదురుచూస్తున్న మార్పుకు మొదటి మెట్టు. ఈ ఐదు రోజుల్లో మీ రాశిని ప్రభావితం చేసే ఒక వ్యక్తి, తొలుత మీరు అనుకోని వ్యక్తి. అయితే ఆ వ్యక్తి వల్ల మీ నిర్ణయాలు మారతాయి. మీ దారిలో ఒక నూతన అవకాశాన్ని మీరు చూస్తారు. ఇది కేవలం జ్యోతిష్యం కాదు. ఒక మనిషి జీవితాన్ని ఎలా ఒక నిర్ణయం మారుస్తుందో, ఎలా ఒక వ్యక్తి రాకతో దౌర్భాగ్యం అదృష్టంగా మారుతుందో ఆ రహస్యాన్ని ఈ వీడియోలో మీరు గ్రహిస్తారు. కాబట్టి కన్యారాశివారు పూర్తి శ్రద్ధగా వినండి. మీ హృదయం మీకు చెప్పబోయే సంకేతాల్ని చదవండి. ఈవాళ మీరు వినబోయే ఫలాలు మీరు అనుకున్నంత చిన్నవి కావు. ఇవి మీ భవిష్యత్తుని కొత్తగా రాస్తాయి.
వచ్చే ఐదు రోజులు కన్యారాశివారికి ఎందుకు కీలకం?
రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి ఐదు వరకు గల ఈ ఐదు రోజులు కన్యారాశివారికి జీవిత మార్పుల దశ. గ్రహాల ప్రత్యేక సంచారం వల్ల మీ జీవితంలోని మూడు ముఖ్య రంగాలు ప్రభావితమవుతాయి: వృత్తి, సంబంధాలు, ఆధ్యాత్మికత. మీ చుట్టూ ఉన్న శక్తులు మీను ఒక దిశగా నడిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి నిలిచిపోయిన విషయాలు కదిలే సమయమిదే. ముఖ్యంగా RJK అనే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించే ఘట్టమిదే. మీరు గమనించకపోయినా ఆ వ్యక్తి నుంచి వచ్చే ఒక సూచన, మాట లేదా సహాయం మీ దారిని మార్చడానికి మొదటి మెట్టవుతుంది. వృత్తి మరియు ఉద్యోగ మార్పుల సంకేతాలు. ఈ రోజుల్లో కన్యారాశివారు తమ వృత్తిలో ఒక ప్రత్యేక మలుపు చూడగలరు. మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా మీరు చేసే పనికి విలువ పెరగడం మొదలవుతుంది. మీ పని యాజమాన్యం దృష్టికి చేరుతుంది. RJK అనే వ్యక్తి నుంచి వచ్చే ఒక సలహా మీ కెరీర్ దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. కొంతమందికి కొత్త అవకాశాలు, విదేశీ సంబంధాలు, ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశముంది. మీరు చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్న పురోగతి ఇక్కడ మొదలవుతుంది. ఆర్థికంగా వచ్చే మార్పులు. మీ ఆర్థిక స్థితి ఈ ఐదు రోజుల్లో బలపడుతుంది. మీకు తెలియని మార్గాల్లో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. మీరు భయపడే ఖర్చులు తగ్గుతాయి. అప్పులు ఉన్నవారికి తీర్చుకునే అవకాశం తెలుస్తుంది. ఒకరి సహాయం, ముఖ్యంగా RJK అనే వ్యక్తి పరిచయం ద్వారా వచ్చే ఆర్థిక అవకాశాలు మీ ప్లాన్లను పెద్దగా మారుస్తాయి. మీరు పెట్టుబడుల గురించి ఆలోచిస్తే ఈ రోజులు శుభకరం. జాగ్రత్తతో చేసిన నిర్ణయాలు దీర్ఘకాల లాభాన్నిస్తాయి. సంబంధాలు, కుటుంబం, ప్రేమ జీవితం. కన్యారాశివారు ఈ కాలంలో భావోద్వేగపరంగా బలపడతారు. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న సందిగ్ధత తొలగుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంబంధాలలో ఉన్న గందరగోళాలు తగ్గుతాయి. ప్రేమలో ఉన్నవారు ఒకరికొకరు దగ్గరవుతారు. RJK అనే వ్యక్తి మీ భావోద్వేగ జీవితంలో గొప్ప మార్పులు తెస్తారు. ఒకరి మాట, ఒకరి రాక, ఒకరి నిర్ణయం మీ హృదయం మీద ప్రభావం చూపిస్తుంది. కొంతమందికి మంగళ గ్రహానుగ్రహం వల్ల వివాహ నిర్ణయాలు కూడా వేగంగా జరగవచ్చు. ఆరోగ్యం మరియు మనశ్శాంతి. ఆరోగ్యపరంగా ఈ కాలం చాలా ముఖ్యమైనది. శరీరంలో నిలిచిపోయిన అలసట తగ్గి కొత్త శక్తి వస్తుంది. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు గతంగా ఎదుర్కొన్న ఒత్తిడులు క్రమంగా తగ్గుతాయి. ఈ రోజుల్లో యోగా, ధ్యానం, నడక, శాంతమైన వాతావరణం మీకు చాలా ఉపయుక్తమవుతుంది. ముఖ్యంగా RJK అనే వ్యక్తి మీకు ఒక శాంతిని, ప్రోత్సాహాన్ని అందించే అవకాశం ఉంది.
విద్య, పరీక్షలు, జ్ఞానాభివృద్ధి. విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ కాలంలో చాలా శ్రద్ధగా ఉండాలి. మీకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. మీరు చదివినది గుర్తుపడుతుంది. ముఖ్యంగా మీకు సహాయం చేసే గురువు లేదా స్నేహితుడు ఈ రోజుల్లో మీ జ్ఞానాన్ని మరింత పెంచుతారు. RJK అనే వ్యక్తి నుంచి వచ్చే ఒక మాట, సూచన, సమాచారం మీ చదువులో పెద్ద మార్పులు తెచ్చే అవకాశముంది.
ఆధ్యాత్మికత మరియు దైవ అనుగ్రహం. ఈ రోజులలో కన్యారాశివారికి దేవుని అనుగ్రహం అధికంగా ఉంటుంది. మీరు చేసే ప్రార్థనలు ఫలించడం మొదలవుతుంది. మీ మనసు శాంతికి చేరుతుంది. మీరు అనుకోకుండా దేవాలయంలోకి వెళ్లడం, ఒక మంత్రం వినడం, ఒక శ్లోకం చదవడం, ఇవన్నీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగుగా నిలుస్తాయి. అంతరంగంలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు ఎదురుచూస్తున్న సంకేతం కూడా ఈ రోజుల్లో కనిపిస్తుంది. ప్రమాదాల నివారణ జాగ్రత్తలు. శుభఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. తొందరపడి నిర్ణయాలు చేయకండి. కఠినమైన మాటలు మాట్లాడకండి. రాత్రిపూట ఎక్కువ ప్రయాణం నివారించండి. కొత్త ఒప్పందాలు సంతకం చేసే ముందు పూర్తిగా చదవండి. ఆరోగ్యం విషయంలో చిన్న సమస్యలను కూడా పట్టించుకోండి. ఈ జాగ్రత్తలు మీ శుభ ఫలితాలను మరింత బలపరుస్తాయి. మీపై దృష్టి పెట్టే వ్యక్తులు. ఈ కాలంలో మీపై దృష్టి పెట్టే వ్యక్తులు ఇద్దరు. ఒకరు మీకు మంచి చెయ్యాలనుకునేవారు, మరొకరు మీ పురోగతిని చూసి ఆశ్చర్యపడేవారు. ముఖ్యంగా RJK అనే వ్యక్తి మీ పురోగతిని గమనించి మీతో ఉండడానికో సహాయం చేయడానికో ముందుకు వస్తారు. మీ జీవితంలో వచ్చే ఈ వ్యక్తి మార్పులు దారిని చూపించే శక్తి కలిగి ఉంటారు. ముందున్న రోజుల సంకేతం. ఈ ఐదు రోజులు కన్యారాశివారికి ఒక ప్రారంభం మాత్రమే. మీ జీవితంలో వచ్చే ఏడాదికి ఇది శుభారంభం. మీరు ఎన్నేళ్లుగా ఆలోచిస్తున్న పెద్ద మార్పులు, పెద్ద నిర్ణయాలు, పెద్ద అడుగులు వేయడానికి ఇది సరైన సమయం. గ్రహాల స్థితి మీకు అనుకూలం. మీరు చూపే ధైర్యం, శ్రద్ధ, నమ్మకం మీ జీవితాన్ని పూర్తిగా మార్చడంలో కీలకమవుతాయి.
కుటుంబంలో శాంతి, ఒక పాత బాధ ముగింపు. కన్యారాశివారికి గత కొన్ని వారాలుగా కుటుంబంలో సైలెంట్ టెన్షన్లు పెరుగుతూ వచ్చాయి. మీరు చెప్పని మాటలు, మీరు దాచుకున్న భావాలు, మీరు మోసుకుంటున్న బాధ ఎవరికీ తెలియకపోయినా మీ మనసులో మాత్రం క్షణం కూడా నిశ్శబ్దం లేదు. ఈ మధ్య జరిగే చిన్న చిన్న మాటల మార్పులు కూడా మీ హృదయాన్ని దెబ్బతీస్తున్నాయి. కానీ ఈ పదకొండవ అంశం మీకు చెప్పేది స్పష్టం. ఈ ఐదు రోజుల వ్యవధిలో మీ ఇంట్లో ఉన్న పాత గాయానికి మందు పడుతుంది. ఎప్పటినుండో రాలేని ఒక ముఖ్యమైన మాట బయటపడుతుంది. మీరు అర్థం చేసుకోవాలనుకున్న వ్యక్తి మీను అర్థం చేసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. ఇది దేవుడి సంకేతం. ఇది మీ కుటుంబానికి మళ్లీ శాంతి ఇవ్వడానికి వచ్చిన శుభయోగం.
ఆరోగ్యంలో ఒక కీలక మార్పు. శరీరం ఇచ్చే హెచ్చరికను వినాలి. కన్యారాశివారు ఎక్కువగా ఇతరుల కోసం పనిచేసి అలసటను దాచేస్తారు. మీరు అలసటలో ఉన్నప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటారు. మీరు బలహీనంగా ఉన్నా పర్లేదు, నేను కుదురుతాను అని ముందుకు సాగిపోతారు. కాని ఈ ఐదు రోజులు మీకొక స్పష్టమైన సంకేతం ఇస్తాయి. శరీరం ఇచ్చే చిన్న హెచ్చరికను లైట్గా తీసుకుంటే పెద్ద సమస్య అవుతుంది. గుండె, నిద్ర, జీర్ణక్రియ, తలనొప్పి ఇవన్నీ ఈ సమయంలో మీకు సూచనలిస్తాయి. వాటిని గౌరవించండి. మీరు మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే మాత్రమే మీరు సాధించాల్సిన పెద్ద లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక ప్రవాహంలో అకస్మాత్తుగా వచ్చే అవకాశం. సాధారణంగా కన్యారాశివారు కష్టపడి సంపాదించేవారు. నిజాయితీగా సంపాదన, రిస్క్ తక్కువ, ప్లానింగ్ ఎక్కువ, ఇదే మీ శైలి. కానీ ఈ పదమూడవ అంశం సాధారణం కాదు. ఈ ఐదు రోజుల్లో మీకు చిన్నదిగా కనిపించే ఒక అవకాశం భవిష్యత్తులో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే స్థాయికి వెళుతుంది. మీరు ఊహించని వ్యక్తి ద్వారా డబ్బు సంబంధమైన ఒక మంచి సమాచారం, ఒక పని ఆఫర్, ఒక ఇన్వెస్ట్మెంట్ అవకాశం, లేదా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డబ్బు అనుకోకుండా మీకు చేరొచ్చు. ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మకు వచ్చిన ఫలితం. ప్రేమలో మీకోసం ప్రత్యేకంగా జరగబోయే పరిణామం. కన్యారాశివారు హృదయంలో చాలా లోతైన ప్రేమను ఉంచుకుంటారు, కాని చూపించడంలో వెనకబడిపోతారు. మీరు ప్రేమించిన వారికి మీ విలువ తెలియదు, కాని మీరు వారిని కోల్పోతాననే భయం మాత్రం రోజంతా ఉంటుంది. ఈ భాగంలో మీరు ఒక పెద్ద మార్పు అనుభవిస్తారు. ఒక వ్యక్తి మీ జీవితంలో తన ఉనికిని స్పష్టంగా చూపిస్తాడు. ఇది కొత్త సంబంధంగా రావచ్చు, లేదా పాత సంబంధంలో కొత్త స్పష్టతగా రావచ్చు. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న మాట, ఎప్పటినుంచో వినాలనుకున్న అర్థం ఈ రోజుల్లో మీకు వినిపిస్తుంది. ప్రేమలో మీకు వచ్చిన వేదన ఈసారి దయగా మారుతుంది. మీ కెరీర్లో అద్భుతంగా తిరిగే ఒక కీలక మలుపు. కన్యారాశివారికి పని అంటే పూజ. మీరు ఎంత కష్టమైన పనైనా సైలెంట్గా పూర్తి చేస్తారు. కానీ సమస్య ఏమిటంటే మీరు చేసిన పనిని ఎవరూ గుర్తించరు. మీ శ్రమను ఇతరులు ఉపయోగించుకుంటారు, కానీ మీకు క్రెడిట్ మాత్రం చాలా అరుదుగా వస్తుంది. ఈ ఐదు రోజుల్లో ఒక ప్రధాన మార్పు వస్తుంది. మీ పనిని ఎవరైనా గమనిస్తారు. మీ ప్రతిభని ఎవరైనా గుర్తిస్తారు. మీకోసం ప్రత్యేకంగా ఒక అవకాశం తలుపు తట్టుతుంది. ఇది ప్రమోషన్ రూపంలో రావచ్చు, నోటిమాట ద్వారా మంచి పేరు రావచ్చు, కొత్త ప్రాజెక్ట్ రావచ్చు, లేదా మీకోసం ఎవరో ముందుకు రావచ్చు. ఇది మీ కెరీర్లో చాలా ముఖ్యమైన మలుపు. ఇది మీ భవిష్యత్తు స్థిరపడే దశ.
కన్యా రాశివారు ఈ ఐదు రోజులు మీ జీవితానికి ఒక వరంగా, ఎందుకంటే ఈ రోజుల్లో మీ రాశి మీద పడుతున్న గ్రహశక్తులు మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న మార్పును తెచ్చేందుకు పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. మీ జాతకంలో చోటు చేసుకుంటున్న యోగాలు మీ దారిలో నిలిచిన అడ్డంకులని తొలగించే సమయం వచ్చింది. మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అది మీ భవిష్యత్తుని మార్చే శక్తి కలిగి ఉంది. మీరు నమ్మకపోయినా మీరు వినబోయే వార్తలు, ఎదురయ్యే సంఘటనలు మీ హృదయం మీకే చెబుతాయి. ఇది సాధారణ సమయం కాదు, ఇది దేవుని సంకేతం. మీ మనసులో ఉన్న భారాలు, ఆలోచనలు, భయాలు ఇవి అన్నీ ఇప్పుడు శాంతిగా మారే సమయం. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి మీ దారిలో ఉన్న చీకటిని తొలగించి ఒక కొత్త ఆరంభం చూపిస్తుంది. ఈ వీడియో మీ జీవితానికి ఉపయోగపడుతుందని నిర్మలమైన ఆశతో ఎంతోమంది జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకువచ్చాను. మీరు ఇంకా మా తెలుగు ఆస్ట్రో ఓం నమః శివాయ కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు వల్లనే ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం ఎక్కువ మందికి చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీకు ఉపయోగపడే ప్రతి శుభ సమాచారం మీకు మొదటిగా చేరాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న ప్రయత్నమిది. ఇప్పుడు మీకోసం సూర్యుడు మంత్రం. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రాం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. ఈ మంత్రాన్ని రోజూ ఒకసారి జపించండి. మీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ జీవితంలో ఒక ప్రకాశం వెలుగుతుంది.